ఆ సభ్యత్వంకి ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఆయన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చైతన్య. నేను జనసేన పార్టీ తొంభై నాలుగో వార్డు ఫౌండర్ని. ఇక్కడ పార్టీలో మొదటి నుండి తిరుగుతున్నాను నేను. అలాగే ఈరోజు మన పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు పెట్టారు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం. దాన్ని చాలామంది మంత్ ఎండ్ అయిపోవడం వల్ల చాలామంది తీసుకోలేకపోయారు. నెక్స్ట్ ఈ తుఫాను వల్ల పనులు అవి లేక నెలాఖరు వల్ల ఎవరి దగ్గర డబ్బులు లేక తీసుకోలేకపోయారని మళ్ళీ ఐదో తారీఖు వరకు పెంచారండి. గత వారం పది రోజుల నుండి మన అప్పారావు గారితో నేను సంప్రదిస్తున్నాను, ఎవరైనా ఉంటే చేయించుకోండి అని. మన గణేష్ అన్నయ్య, అప్పారావు గారు కొంతమంది చేయించారు ఆల్రెడీ. అలాగే మీ అందరూ కూడా ఈ యొక్క సభ్యత్వం తీసుకుంటే మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఐదు వందల రూపాయలు సంవత్సరానికి పెట్టి తీసుకుంటే ఐదు లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందండి. చిన్న చిన్న గాయాలతో కానీ హాస్పిటలైజ్ అయితే యాభై వేలు వస్తుంది. అంగవైకల్యం అయ్యి ఏదైనా అయితే మాత్రం రెండు లక్షల యాభై వేలు వస్తుంది. లేదు పూర్తిగా బెడ్కి పరిమితం అయిపోయేలాగా దెబ్బలు తగిలినా ఏదైనా అయినా ఐదు లక్షలు, చనిపోయినా ఐదు లక్షలు వస్తుందండి. చాలా మందికి నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఐదు లక్షల రూపాయల చెక్కులు ఇవ్వడం జరిగిందండి. ఇది ఏ పార్టీలోనూ ఇంత తొందరగా ఇవ్వలేదు. జనసేన పార్టీలో చాలా తొందరగానే అది ప్రాసెస్ అవుతుంది. చెక్కులు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. ఆ వీడియోలు, ఫోటోలు కూడా మీరు అందరూ చూసే ఉంటారు. కాబట్టి మీరు మీరు చేసే పని కూడా కొంచెం మన పనిముట్లు కూడా కొంచెం దినిగా ఉంటాయి. కాబట్టి ఏ చిన్నది తగిలినా మీకు ఇది ఒక అవకాశం, మీకు ఏదో ఒక రూపంలో డబ్బులు వస్తాయి. కాబట్టి అంటే ఇది చెడు జరుగుతుందని మనం ఆలోచించుకోకూడదండి. అది ఎప్పుడు ఎలా సంభవిస్తుందో తెలియదు. కాబట్టి కరెంట్ షాక్ అవనివ్వండి, ఏదైనా అది మనకి ఏది చెప్పిరాదు. బైక్ యాక్సిడెంట్లు కానీ, ప్రమాదవశాత్తు బాత్రూంలో కాలు జారి పడిపోవచ్చు, వర్షంలోనే ఎక్కడైనా పడిపోవచ్చు, చాలా జరుగుతున్నాయి. మనుషులు మనం కూడా చాలా డెలికేట్ అయిపోయాము. ఏ చిన్నది పడిపోయినా కాలు వచ్చి వెంటనే ఇరిగిపోతుంది. ఐదు వందల రూపాయలు ఒక పూట మన ఇద్దరం వెళ్ళి తింటే బిర్యానీ ఖర్చు అండి. అది సంవత్సరానికి మీకు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుందంటే ఆలోచించండి, ఒకసారి ఆలోచించి.